హాయ్ అండి, welcome to Sri Lakshmi Sarees Center అండి. లక్ష్మీ శారీ సెంటర్ నుంచి అయితే కనుక ఇప్పుడు ఒక ఆఫర్ వీడియో అయితే చూపిస్తున్నామండి. ఇదైతే కనుక చందేరి పట్టు స్మూత్ క్వాలిటీ అండి. ఈ సమ్మర్లో అయినా కట్టుకోవచ్చు. క్లాత్ అయితే మెత్తగానే ఉంటుంది, చాలా స్మూత్గా ఉంటుంది. ఇదైతే కనుక ప్రీవియస్ మేము 750 అలా అమ్మిన ఐటమ్ అండి. ఇప్పుడు కేవలం మా కస్టమర్స్ కోసం మేము ఇచ్చే ఆఫర్ వచ్చేసరికి ఓన్లీ 550 ప్లస్ షిప్పింగ్ అండి. శారీ వచ్చేసరికి శారీ అయితే చాలా బాగుంటుందండి. ముందుగా అయితే కనుక మా షాప్ అడ్రస్ వచ్చేసరికి Sri Lakshmi Saree Center, shop number 5960 వచ్చి ఫ్యాబ్రిక్స్ అండి. అలాగే శారీస్ వచ్చి షాప్ నెంబర్ 22 వైష్ణవి కాంప్లెక్స్, best price opposite Guntur అండి, మంగళగిరి రోడ్డు. మా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఆల్ అని వస్తుంది. ఆల్ టచ్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందుతుందండి. ముందుగా అయితే వీడియోలోకి వెళ్దాము. చూసా చెప్పాను కదా నేను, చందేరి పట్టులో స్మూత్ క్వాలిటీ అండి. క్లాత్ అయితే అసలు చాలా మెత్తగా ఉంటుందండి. క్లాత్ చాలా బాగుంటుంది. ఈ శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా వస్తుంది అనేది. ఇదిగోండి, శారీ పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుందండి. ప్లెయిన్ హ్యాండ్ పర్పస్ అయితే బార్డర్ వస్తుంది. శారీ డిజైన్ చూపిస్తాను ఒకసారి. ఇది చూడండి, శారీకి వచ్చేసరికి ఇలాగ బార్డర్ వస్తుంది. ప్లస్ డిజైన్ వచ్చేసరికి ఇలాగా స్టెప్ బై స్టెప్గా బాల్స్ డిజైన్ అయితే వస్తుందండి. శారీ టూ సైడ్స్ బార్డర్ అయితే ఉంటుందండి కంపల్సరీగా. ఓకే, దీంట్లో ఒకే డిజైన్ ఒకే మోడల్ అలాగా రాదండి. ఇదిగోండి చూడండి, క్లాత్ చూడండి అసలు ఎంత బాగుందో, స్మూత్ క్వాలిటీ వస్తుంది. క్లాత్ కూడా షైనింగ్ అయితే ఉంటుందండి. ఈ శారీ వచ్చేసరికి మీకు కాస్ట్ వచ్చేసరికి చెప్పాను కదా, ప్రీవియస్ అయితే మేము 750 అలా అమ్మామండి ఐటమ్. ఇప్పుడు మేము ఆఫర్ ఇస్తున్న ఐటమ్ అయితే ఓన్లీ 550 ప్లస్ షిప్పింగ్ అండి. షిప్పింగ్ అయితే సపరేట్ వస్తుంది. అన్ని శారీస్ ఓపెన్ చేసి చూపించడం అయితే కుదరదండి. జస్ట్ ఫోల్డింగ్ మీద చూపిస్తాను శారీస్ వచ్చేసరికి. ఇది చూడండి, ప్యారెట్ గ్రీన్, ఇది వచ్చేసరికి కనకాంబరం కలర్, వైన్ కలర్ అండి, సూపర్ కలర్, చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే కనుక. ఇది యాష్ విత్ వైన్ బార్డర్ అండి, లక్స్ గ్రీన్. టోటల్గా ఫ్యాన్సీ శారీస్ అండి ఇవైతే కనుక, సూపర్గా ఉంటుంది క్వాలిటీ. చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా చాలా బాగుంటుంది. ఇదైతే మెరూన్ రెడ్, చిన్న పార్టీస్ కూడా బాగానే ఉంటుందండి ఐటమ్ అయితే కనుక. ఇది ప్యారెట్ గ్రీన్ వస్తుంది, ఎల్లో విత్ మెరూన్ రెడ్ అండి ఇదైతే కనుక ఐటము. వైన్కి చూడండి బార్డర్ వచ్చేసరికి ఎంత బాగుందో అసలు. క్లాత్ కూడా సూపర్గా ఉంటుందండి, మెత్తగా ఉంటుంది క్లాత్ కూడా. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. ఇదైతే చాక్లెట్ బ్రౌన్ వస్తుందండి కలర్ వచ్చేసరికి. ఇదైతే టమాటా రెడ్ కలర్. శారీస్ కూడా చాలా బాగున్నాయండి అసలు. ఇది చూడండి, ఇది పిస్తా గ్రీన్, చూడండి, మీకు ఈ పిస్తా గ్రీన్ శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చూడండి అసలు ఎంత బాగుందో. పార్టీ వేర్కి సూపర్గా ఉంటుందండి. కలర్ కాంబినేషన్ లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకైతే సూపర్గా ఉంటుంది. వర్కింగ్ ఉమెన్స్ కూడా చాలా బాగుంటుందండి. క్లాస్గా ఉంటుంది శారీ వచ్చేసరికి. చూడండి ఎంత బాగుందో, లైట్ షేడ్ సూపర్గా ఉందండి. క్లాత్ కూడా అంత స్టిఫ్గా ఉండదు, స్మూత్గానే ఉంటుంది క్లాత్ కూడా. అది కూడా నేను చూపిస్తున్నాను చూడండి, క్లాత్ కూడా స్మూత్గా ఉంటుంది. పళ్ళు కూడా ఇలా రిచ్గా ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది. మీకు వీడియోలో చూపించేదానికన్నా కొంచెం లైట్గానే ఉంటుందండి కలర్ అయితే, బట్ క్లాస్ కలర్ అండి. పిస్తా గ్రీన్ వచ్చేసరికి ఇది ఒకటి ash colour, yellow with red border. చూడండి చాక్లెట్ కలర్ లాగా వస్తుంది, pink shade. First opening pic ఉంది కదా, దాంట్లో వచ్చేసరికి డార్క్ బాటిల్ గ్రీన్ శారీ అది. ఇది చూడండి, ఇది పిస్తా పీచ్ కలర్, సూపర్ క్లాస్ colour ఉంటుందండి. ఇది కూడా మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తాను ఒకటి. ఇది చందేరి పట్టు అండి, చందేరి కాటన్ సూపర్గా ఉంటుంది శారీ వచ్చేసరికి. ఇదైతే పళ్ళు వచ్చి ఇలా వస్తుందండి. ఇదిగోండి బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. హ్యాండ్ పర్పస్ అయితే బార్డర్ ఇస్తారండి. ఇదైతే ఇది వీవింగ్ అండి, పాయల్ ప్రింట్ అలాంటిది ఏం కాదు, వీవింగ్. శారీ టోటల్గా వచ్చేసరికి అయితే కనుక ఇలాగా ప్లెయిన్గా వస్తుందండి. సూపర్గా ఉంటుందండి శారీ అయితే కనుక. చందేరి కాటన్ అండి, కాటన్ కూడా చాలా బాగుంటుంది. ఓన్లీ 550 ప్లస్ షిప్పింగ్ అండి, ఏ శారీ అయినా కానీ. చూడండి టోటల్గా శారీ అయితే అవుట్ లుకింగ్ ఇలా ఉంటుంది. ఆరెంజ్ షేడ్, పిస్తా గ్రీన్లోనే ఇంకొక కలర్ అండి, ఫ్యాన్సీ కలర్. ఇది కూడా డార్క్ బాటిల్ గ్రీన్ శారీ. చెప్పాను కదా, ఈ శారీస్ అన్ని కనుక మీకు ఏ శారీ అయితే నచ్చిందో అది స్క్రీన్ షాట్ తీసి క్లియర్గా పెట్టండి. మా షాప్ అడ్రస్ వచ్చేసరికి Sri Lakshmi Sarees Center, షాప్ నెంబర్ 5960 వచ్చి ఫ్యాబ్రిక్స్, 5960 వచ్చి ఫ్యాబ్రిక్స్ అండి. అలాగే శారీస్ వచ్చి షాప్ నెంబర్ 22 వైష్ణవి కాంప్లెక్స్, best price opposite, Guntur అండి. చూడండి లైట్ పిస్తా గ్రీన్లోనే ఇంకొక శారీ అయితే చూపిస్తున్నాను. ఇదిగోండి పింక్ వస్తుంది, దీనికి బార్డర్ వచ్చేసరికి పింక్ వస్తుందండి. లెమన్ ఎల్లో చూడండి, ఈ శారీ అసలు చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి పళ్ళు అండి. శారీకి అవుట్ లుకింగ్ అయితే మొత్తం ఇలా ఉంటుంది. దీని బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్ పర్పస్ అయితే బార్డర్ వస్తుంది. మంచి ఐటమ్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దండి. తక్కువ బడ్జెట్లో ఫ్యాన్సీ ఐటమ్ ఇదైతే కనుక only 550 plus shipping. Please subscribe our channel, comment చేయండి, షేర్ చేయండి. Thank you.